హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనలో చాలామందికి rasam అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా. కానీ rasam తిన్నప్పుడల్లా జలుబు దగ్గు అనేవి వస్తుంటాయి. అలా రాకుండా ఉండాలంటే నేను చూపించే విధంగా rasam అనేది ప్రిపేర్ చేసుకోండి. మీరు రసంతో ఎన్నిసార్లు తిన్నా కానీ జలుబు దగ్గు అనేవి రాకుండా హ్యాపీగా తినొచ్చు. ఈ rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 టమోటాలు తీసుకుందామండి. వీటిని చిన్న పీసులుగా కట్ చేసుకొని ఈ గిన్నెలో వేసేసుకుందాం. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుందామండి. దీన్ని గిన్నెలో వేసేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకుందాం. తర్వాత దీంట్లో ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందామండి. దీన్ని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలండి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందామండి. ముందు ఒక కప్పు తీసుకొని ఒక కప్పు నిండా ధనియాలు తీసుకున్నాను. మిగిలినవన్నీ ఇదే కప్పుతో తీసుకోండి, మీకు rasam పొడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు మిరియాలు, ఒక కప్పు జీలకర్ర, తర్వాత అరకప్పు పచ్చెనగపప్పు, అరకప్పు కందిపప్పు తీసుకున్నానండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు మెంతులు, తర్వాత 4 ఎండుమిర్చి, కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మెంతులు యాడ్ చేసుకొని వీటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలండి, సిమ్లో పెట్టేసి. చూసారు కదా, కలర్ మారింది. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత జీలకర్ర కూడా ఇలాగే లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఫ్రై అయిపోయింది. తర్వాత ఇప్పుడు ధనియాలు, ఆ మిరియాలు తీసుకుందామండి. వీటిని కూడా ఇట్లాగే వేయించుకుందాం. తర్వాత పచ్చెనగపప్పు, కందిపప్పు తీసుకుందాం. వీటిని ఇలాగే లైట్గా రోస్ట్ చేసుకుందామండి. ఇలా వేగిన తర్వాత వీటిలో ఎండుమిర్చి వేసి ఫ్రై చేద్దాం. తర్వాత దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసేసి వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. తర్వాత కరివేపాకు ఫ్రై చేసుకుందాం. ఇలా విడివిడిగా వేయించుకోవటం వల్ల పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయండి. చూసారు కదా, ప్లేట్లో పెట్టి ఆరనిచ్చి తర్వాత మిక్సీ పట్టుకుందామండి మెత్తగా. చూసారు కదా, ఇట్లాగా పౌడర్ చేసుకుందాం. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టి చల్లారనిద్దామండి. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. దీన్ని ఒక గాజు సీసాలో కానీ లేదా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఉంచుకొని గట్టిగా మూత అనేది పెట్టేసుకోండి. ఇది మీకు నెల 2 నెలల పాటు ఈజీగా వస్తుందండి. rasam పొడి అనేది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా పాడవకుండా 2 నెలల పాటు మీకు యూజ్ అవుతుందండి. తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న టమాటాలు చల్లారిపోయినాయి కదా, వీటిని ఇలా పిసికేసి దీంట్లో జ్యూస్ అంతా ఇప్పుడు తీసేసుకుందామండి. వేరే గిన్నె ఒకటి తీసుకొని ఈ గిన్నెలోకి మనం ఈ జ్యూస్ అంతా ఇలా వంపేసుకుందాం, వడకట్టుకుందాం. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి ఇలా కలిపేసుకొని తీసుకుందామండి జ్యూస్ అంతా.
చూసారు కదా, ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా కలిపి చూసి మీకు వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. దీంట్లో కొంచెం ఆవాలు, తర్వాత మనం కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకుందామండి. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత మనం రెడీ చేసుకున్న rasam పొడి 2 టేబుల్ స్పూన్లు వేసానండి. తర్వాత rasam స్టవ్ మీద పెట్టేసి దీంట్లో ఈ మసాలా అంతా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసి ఒకసారి కలిపి మీరు టేస్ట్ చూసుకొని వాటరు మసాలా యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టేశాను. ఈ కొంచెం పొంగు వచ్చేంత వరకు ఉంచాలండి. చూసారు కదా పొంగుతున్నాయి. దీంట్లో మనం రెడీ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసి కొంచెం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుందామండి. అంతేనండి. చూసారు కదా, ఈ rasam అనేది రెడీ అయిపోయింది. మీరు వీటిని చిన్నపిల్లలకు కూడా హ్యాపీగా పెట్టొచ్చండి. జలుబు దగ్గు అనేవి ఏమి రావు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.